మాటలు చెప్పకపోయినప్పటికీ చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి సుధారాణి ఉన్నది వారి ధర్మపత్ని. ఆ అమ్మాయి గురించి చెప్పడం చాలా ముఖ్యం. అది మర్చిపోయినాను నేను. ఎక్కువ భాగం వీడే కాజేశాడు నా టైం
బంగారు కొండతో పోల్చుకుంటే ఇక బంగారు తల్లి అవుతుంది.
ఆమె నిజంగానే బంగారు తల్లి.
అది అది
మంచి మాట చెప్పారు. ఆ మాట నా మనసులో ఉంది.
కరెక్ట్.
ఆమె అతనికి తగిన సరిజోడి. అంటే అతనికి చాలా విషయాల్లో ఆమె కోఆపరేట్ చేసింది.
బాగా కొట్టాలి.
అయితే ఒక విషయం చెప్పాలి. పెళ్ళయిన తర్వాత అత్తగారింటికి వచ్చిన తర్వాత ఆమె ఒక రకంగా ఇబ్బంది పడింది, బాగా ఒత్తిడికి లోనైంది. సంస్కృతులు అత్తగారి మామలు వారి వాళ్ళు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఏ కారణం చాలా ఒత్తిడికి గురైంది. భర్త గారి సంగతి చూస్తేనేమన్నా తమ కార్యము పరిచయం చేయు పరార్థ ప్రాపకులు మన పరాక్కర్లా ఇంట్లో భార్య ఉంది, మనకు నన్ను అంటిపెట్టుకొని ఒక మనిషి ఉంది ఆధారపడే అనే దృష్టి లేకుండా మీ ఇంట్లో అనేక ఉంది, అదంతా మనం చెప్పా ఎంతమంది ఎంత ఉన్నారని. అంతే అన్ని ఒత్తిడి తట్టుకుంది. ఒక ఆయనకి జాతకంలో మహా అఖండ సామ్రాజ్య యోగం అనేది ఒక యోగం ఉంది.
ఆవిడకే
ఆ యోగం ఉన్నందువల్ల అఖండ సామ్రాజ్య యోగం ఉంది కనుకనే ఆయన తట్టుకొని ఆ వాతావరణంలో తట్టుకొని నిల్చొని ధీరతతోటి అన్నీ సహించి భరించి వహించి సేవించింది. సామాన్యమైన విషయం కాదు అది. ఆయన ఎన్నో ఒత్తిడికి లోనై ఎంతో కష్టానికి ఓర్చి అవన్నీ నిన్న నాకు మా అమ్మాయి వచ్చింది నా దగ్గరికి. నా దగ్గరికి వచ్చి 2 గంటలు చెప్పింది.
2 గంటలు.
2 గంటలు, 11:30కు వచ్చింది, 1:30 దాకా కూర్చుంది.
35 ఏళ్ళ 40 ఏళ్ళ వైవాహికంతో 2 గంటలు ఎప్పుడు చేసింది ఆవిడ.
రెండు చెప్పింది. అయితే మనం మంచి చెప్పుకోవాలి.
మంచి.
ఏం చేసినప్పటికీ ఒకటి మాత్రం ఖాయం. నేను కానీ మన వివాహంలో సూత్రధారులుగా ఉన్నటువంటి మేము భగవంతుడి కారణంగా marriages are made in heaven అనేది కరెక్టే కావచ్చు, కానీ ఆ హెవెన్లో ఉన్న భగవంతుడు కూడా ఎవరో ఒక సాధనాలుగా ఉపయోగించుకుంటారు కదా. మేము సాధనాలు, మేము చాలా కష్టపడ్డాం. 6 నెలల పాటు చేస్తే కానీ మా ఒక దానికి రాలే.
ఇంకో విషయం వచ్చింది ఇందాక. అందుచేత అవన్నీ తట్టుకున్న తర్వాత, ఆమె వచ్చిన తర్వాత ఎంతో ఒత్తిడికి లోనైన మనిషి, మనస్తాపం చెందిన వ్యక్తి. భర్త గారు కారణం కూడా కొంత కావచ్చు, ఎందుకంటే కావాలని కాదు, పరోపకార జీవి అంటే అట్టగా ఉంటాడు ఇక. ఎందుకో చెప్పేదా, No great man is a good husband.
No great woman.
Great man is a good husband.
No great man is a good husband. Great కావాలంటే బ్యాడ్ హస్బెండ్ అవ్వాలి.
ఓహో, గుడ్ హస్బెండ్ కాదండి.
నేను I can give some examples. మేము అనుకుంటాం.
విన్నారు విన్నారు కదా, విన్నారు కదా. No great man is a good husband.
No మరి గుడ్ అనే మాట వాడాలిగా, వ్యతిరేకంగా చెప్పకూడదు కదా.
మనం గ్రేట్ మ్యాన్ కావాలా, గుడ్ హస్బెండ్ కావాలా?
అంటే ఇప్పుడు సోక్రటీస్ అనేటటువంటి వాళ్ళు ప్రపంచ ప్రఖ్యాతమైనటువంటి ఫిలాసఫర్. ఆయన భార్య గయ్యాలి. అంతేకాకుండా ఆమె ఎంతో బాధపెట్టారు. ఆయన నేను సంబంధం పడలేదు, ఉత్తరం ఫిలాసఫీ మాట్లాడుతున్నారు, ఫిలాసఫీ. ఆమె సుఖపడలే, 10 మంది పిల్లలు. అలాగే నెపోలియన్ బోనపార్టీ ఉన్నాడు. నెపోలియన్ బోనపార్టీ భార్య పేరు జోసెఫైన్, నాకు గుర్తుంటే చెప్పాము మనం ఇంట్లో చెప్పే విషయాలు. She was not at all happy with him. Abraham Lincoln ఉన్నాడు. Abraham Lincoln also was not a good husband. అతని భార్య అతను ఎంతో ఇదిగా అయిపోయింది. అట్లాగే ఒక రకంగా మాట్లాడితే రామకృష్ణ పరమహంస భార్యను సుఖపెట్టలే. ఒక రకంగా మామూలుగా లౌకికమైనటువంటి విషయం చెప్తున్నా. లౌకికమైనటువంటి ఆమె శారదామాతకి భక్తులైనటువంటి వాళ్ళు ముందు ఆమెకే భక్తులు, వివేకానందులు ముందైనటువంటి వాళ్ళు ఆయనకంటే కూడా ఆమె చెప్పేట సరే అది అనుసరం అనుకోండి. కనుక అట్లాగే మేము ఎప్పుడు కూడా సుధారాణి పక్షమే, నేను మా మార్కండేయులు కానీ ఆ విషయంలో మేము వారికి అనుకూలం కాదు. మాకు ఏం పక్షమే మేము. ఆ మాట ఎప్పుడు చెప్తూనే ఉంటాం, ఎప్పుడు చెప్పే మాటే. కానీ ఈ విధంగా సుధారాణికి నేను మంచి సర్టిఫికేట్ ఇస్తున్నా. నేను నిజంగా ఆమె చిన్నపిల్ల కాబట్టి నేను దండం పెట్టలేదు, కానీ లేకపోతే అంత దృఢమైన నిష్ఠ భర్తని వెంటట్టి. ఇంకోటి అంటే ఆమె దగ్గర సుగుణము, భర్త మీద ఈగను వాలనివ్వదు. పుట్టింటి మాత్రం పుట్టిన సగజాత సిద్ధంగా ఉంటుంది నాకు చెప్పింది.
అవును.
ఎంత గొప్ప లక్షణం అండి!
చాలా గొప్ప లక్షణం.
ఆ?
చాలా గొప్ప లక్షణం.
భర్త మీద ఈగ వాలనివ్వదు. పైగా వాళ్ళిద్దరికీ పరస్పరము విపరీతమైనటువంటి అనురాగం. పైకి ఏమైనా పోటాడుకున్నట్టుగా కనిపిస్తారు మనకి.
అవును, పైకి మనకి పోటాడు, లోపల
పైకి పైకి డ్రామా, మాకు డ్రామా బాగా చూపిస్తారు పైకి డ్రామా. కానీ
నాకు ఎప్పుడో విషయం అర్థమైంది.
నేను ఎలా చెప్తున్నా?
అది నేను చెప్పింది యథార్థమే.
ఆమె
అలా ఉంటుంది. లోపల అత్యంత అనురాగం.
ఏమండి, ఆమె విడిచిపెట్టి అతను ఒక క్షణం రాలేడు.
అవునా? అది కొట్టాల్సిందే.
ఆ మాటకి ఆమె ఆ మాటకి ఆమె ఒప్పుకుంది నేను చెప్తే.
కొట్టాల్సిందే. ఆమె ఒప్పుకుంది.
అతను వదిలిపెట్టి ఆమె ఉండలేదు. ఇద్దరు అట్లాంటి వాళ్ళే కాబట్టి వీళ్ళిద్దరూ కూడా అంత అంత పరస్పర అనురాగం, గాఢమైనటువంటి అనురాగం లోపల పైకి
పైకి
మనం చూస్తుంటారు పైకి నాటకం. సో ఏం చేసే అంటే ఆ అమ్మాయికి సర్టిఫికేట్ ఇస్తాను, ఆ అమ్మాయి తరఫున మేము ఉన్నాము. ఆ విషయంలో మేము మార్కండేయునికి అనుకూలంగా మాట్లాడలేను. అందులో
అది తర్వాత చెప్పేది అంటే మార్కండేయ అనుకూలంగా మాట్లాడలేరు.
ఇంకొకటి ఒక చేస్తావా?
తీసాను, నేను ప్రాణం చేశాను.
ఓహో.
రికార్డ్ అవుతుంది.
ఏంటంటే మార్కండేయులకు తల్లిదండ్రుల మీద ఉన్నటువంటి భక్తి అది అద్భుతం, అపురూపం. నేను ఎప్పుడు చూడలేక. నిజమండి. ఒక ఎగ్జాంపుల్ చెప్తా. వారికి వివాహం అప్పుడు మేము ఆటో తిరిగామని చెప్పాంగా. అప్పుడు ఒక స్టేజ్లో నేను వాడిని ఏమన్నానంటే, వాడికి గుర్తులేదేమో, ఏందిరా మీ మేనత్త మేనమామ పిల్లలు కొండమార్పిడి మేజర్లు, మీ నాయన పర్మిషన్ కావాలంటావేమిటి అన్నాను. కాదు బాబాయ్, మా నాన్న ఒప్పుకుని చేసుకుంటా, మా నాన్న ఒప్పుకుని చేస్తాను. బాబు ఎట్లా నాకు శ్రీరాముడు గుర్తొచ్చాడు. తనకు శివధనుర్భంగం వింటాడు, సీతా స్వయంవరం దాదాపు అయిపోయినట్టే కదా. కానీ అప్పుడు అంటాడు, మా నాన్నగారికి పర్మిషన్ తీసుకుంటే కానీ నేను పెళ్లి చేసుకున్నాను. ఆ విధంగా నేను ఏం చెప్పానంటే I failed. నేను నువ్వు మీ నాన్నకు పర్మిషన్ కోసం వెయిట్ చేయక్కర్లేదురా, మేజర్లు మేనత్త మేనమామ కొడుకులు పైకి ఎదిగి అది అయిపోయింది అని అంటే బుద్ధపడి బుద్ధపడి చిలకలూరిపేట నుంచి కుంటారు ఏ ఊరు ఏ ఊరు ఆ ఊరు దాకా పోయాం. ఆ చెవులో పూస చెప్పి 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 నా ఇది గుండె నింపు ఏమని బోధ, మీ నాయన మాటకు మా మాట కాదయ్యా, నువ్వు సొంత నిర్ణయం తీసుకొని. వాళ్ళు ఒప్పుకోలేదండి. చెప్పనండి ఇప్పుడే. మా నాన్నగారికి, మా నాన్న ఒప్పుకుంటే కానీ ఒకటే ముక్క. ఎంత పితృభక్తి లేకపోతే ఈ మాట అంటాడండి? ఇక రెండోది తల్లి అన్నం కలిపి పెడతా ఇంట్లో పోయి ప్రతిరోజు అన్నం కలిపి పెడతా నాకు 94 ఏళ్ళు. ఆమె సరిగ్గా కనిపించదు, సరిగ్గా కనిపించదు. సరిగ్గా ఏమన్నా ఇంకా ఇంకోటి ఏదో ఇట్లాంటివి ఉన్నాయి, ఆయనకి వినిపించదు. అన్నం కలిపి పెడతాడు ప్రతిరోజు. ఆమెను ఎంతో బాగా చూసుకుంటాడు. ఆమె అడిగిందా తెచ్చిస్తాడు. ఒకవేళ ఆరోగ్యం చెడిపోతుందేమో అనేటటువంటి భయం తనకు ఉన్నప్పటికీ బజ్జీలు తీసుకురా, అది తీసుకురా, ఏ ఓల్డ్ ఏజ్ కదా అడిగినా ఇస్తాడు. సరే దగ్గు వస్తే మందు పంపిస్తాడు. సో అతను it is extraordinary. మాతృభక్తి పితృభక్తి రెండుకి రెండు ఎగ్జాంపుల్స్ చెప్పాను నేను. అది నిజంగా చాలా ఐడియల్ కల్చర్, చాలా ఎక్స్ట్రీమ్ లెవెల్లోనే ఉంటుంది. ఆ విషయం నాకు చెప్తున్నా. ఇకపోతే చివరిగా ఒక ఆశీర్వచనంలో పద్యం రాశాను. ఆ పద్యం అక్కడ కూడా చదివారు మీరు, ఇప్పుడు నేను చదువుతా. సరిజోడై సరిజోడవు మీరిరువురు, తరుగని సౌఖ్యము లభించు దారిని కని ఆ తెరువున ముందుకు సాగుడు అరుణాచల శ్రీ రమణుల ఆశీస్సులతో అంటారు. అందులో ముఖ్యమైన వాటి ఏంటంటే తరుగని సౌఖ్యము లభించు దారి, దాంపత్య సుఖము, సంసార సుఖము, వ్యవహారం, లౌకికమైన సుఖము, ధనం వల్ల, డబ్బు వల్ల, భార్యాభర్తల సంబంధం వల్ల వచ్చే సుఖం ఏంటంటే కూడా అంత పర్మనెంట్ కాదు. అంటే పర్మనెంట్ ఏంటి? భగవంతుడు బ్రహ్మాండం ఆత్మానందం, ఆధ్యాత్మికమైనటువంటి ఇదే తరగని సౌఖ్యము లభించు దారి. ఆ దారిలో ముందుకు సాగండి అని నేను ఆశీర్వదించేవాడిని. అదే మళ్ళీ ఆశీర్వదిస్తున్నాను. ఈ సందర్భంగా వాళ్ళిద్దరినీ కూడా నేను 40 ఏళ్ళు దాటిపోయినటువంటి వాళ్ళు నూతన వధూవరులు, వాళ్ళు దండలేసుకుని కూర్చోరు. వాళ్ళని ఆశీర్వదించి ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను.